హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో గుత్తి కాకరకాయని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది. రసం, పప్పుచారు, సాంబార్ ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా టేస్ట్గా ఉంటుంది. వైట్ రైస్లోకి ఒట్టి కర్రీ కలుపుకున్నా సరే చాలా చాలా బాగుంటుందండి. కొంచెం కర్రీ వేసుకున్నా సరే చాలా బాగా కలిసిపోతుంది రైస్లోకి. మరి ఇంత టేస్టీ గుత్తి కాకరకాయని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కాకరకాయల్ని అర కేజీ వరకు తీసుకోవాలి. పైన ఉన్న తోలు మొత్తం కూడా తీసేసేయాలండి, లేదంటే కాకరకాయ ఎక్కువగా చేదుగా ఉంటుంది. ఇలా తీసేస్తే కాస్త చేదు అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఇలా తీసేసిన తర్వాత మిడిల్లోకి కట్ చేసుకోవాలండి. గుత్తి కాకరకాయకి ఈ విధంగా కొంచెం మీడియం సైజ్గా ఉంటే కాకరకాయలు అనేవి చాలా బాగుంటాయి. లేదా ఇంకొంచెం చిన్న సైజ్ కాకరకాయలైనా సరే తీసుకోవచ్చు. ఈ విధంగా మధ్యలోకి ఘాట్లు పెట్టుకోవాలి కాకరకాయలు అన్నిటికి కూడా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. కాకరకాయకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి, వేగడానికి టైం పడుతుంది కాబట్టి. ఆయిల్ వేసుకున్న తర్వాత కాకరకాయలు మొత్తం కూడా వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి కాకరకాయల్ని మీడియం ఫ్లేమ్లో 70% వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయలు అనేవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే ఒక సైడ్ బాగా వేగుతాయి, ఇంకొక సైడ్ పచ్చిగా ఉండిపోతాయి. సో అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కాకరకాయలు అనేవి చక్కగా వేగిపోతాయి. చూడండి, ఈ విధంగా 70% వరకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు చట్నీకి వేసుకుంటాం కదా శనగపప్పు, అవి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ముందుగా ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. అలాగే 3 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి లాస్ట్లో ఇంకా 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, చాలా త్వరగానే మాడిపోతాయి ఇవి. జస్ట్ 1 మినిట్ అలా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అందుకే నువ్వులు అనేవి లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో ఇవన్నీ కూడా వేసుకొని తర్వాత 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఏం చేసేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ మసాలా పొడిని మనం ముందుగానే ఫ్రై చేసుకున్న కాకరకాయల్లో స్టఫింగ్ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం కదా, అందులో ఈ స్టఫింగ్ అనేది పెట్టేసుకోవాలి. మొత్తం కూడా ఇదే విధంగా పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. నాకు ఇక్కడ మసాలా పొడి మిగిలిందండి, ఇదేం వేస్ట్ అయిపోదు, తర్వాత మనం కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొంచెం తాలింపు గింజలు కూడా వేసుకొని 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే కాకరకాయ ఫ్రైలో చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ ఒక 70% కుక్ అయితే సరిపోతుందండి. 70% బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టఫింగ్ పెట్టుకున్న కాకరకాయలు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందాక ఆల్రెడీ 70% ఫ్రై అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి. 8 to 10 మినిట్స్లోనే బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో మనకి మసాలా పొడి అనేది మిగిలిపోయింది కదా, ఆ పొడి కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటే ఆ మసాలా అనేది కాకరకాయలకి పడుతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 5 మినిట్స్ తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే యమ్మీ యమ్మీ మసాలా గుత్తి కాకరకాయ రెడీ అయిపోతుందండి. కాకరకాయలు వేగడానికి మాత్రమే ఎక్కువ టైం పడుతుందండి. ప్రాసెస్ మొత్తం కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు. ఈ గుత్తి కాకరకాయ అనేది చేదు అనేది అస్సలు ఉండదండి. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.